ఫిబ్రవరి పన్నెండు మాఘ పూర్ణిమ, విశేషంగా ఆ రోజు కూడా పుణ్యస్నానాలు చేస్తారు. ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ మహాశివరాత్రి కుంభమేళాలో చివరి పుణ్యస్నానం. ఇవి విశేష. ఇక్కడ ప్రయాగరాజ క్షేత్ర కమిటీ వారు ముఖ్యమంత్రి వర్యులు యోగీజీ గారి ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో మొన్నటిదాకా ఈ కుంభమేళా పవిత్ర స్నానాన్ని షాహీ స్నాన్ అని పిలిచేవారు. ఇప్పుడు అది కాదండి, అమృత స్నానము అని దీనికి పేరు పెట్టారు. మీరు మర్చిపోండి, షా షాహీ స్నాన్ అనేటువంటి పేరును మర్చిపోండి. ఇక నుంచి కుంభమేళాలో జరిగేటువంటి పరమ పవిత్రమైనటువంటి స్నానములు ఫిబ్రవరి నెల పదమూడవ తేదీ, పద్నాలుగవ తేదీ, అలాగే జనవరి ఇరవై తొమ్మిది, ఫిబ్రవరి మూడవ తేదీ, ఫిబ్రవరి పన్నెండవ తేదీ, ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ ఈ రోజుల్లో చేసేటువంటి స్నానాలను అమృత స్నానములు అని పిలుస్తారు. ముఖ్యంగా సహస్రం కార్తికే స్నానం మాఘస్నాన శతాని చ వైకా వైశాఖే నర్మదా కోటి కుంభస్నానేన తత్ఫలం అని మనకు శాస్త్రం చెబుతోంది, స్కాంధపురాణ వచనం. వెయ్యి కార్తీక స్నానాల యొక్క ఫలితం మాఘమాసంలో వంద సార్లు చేస్తే వస్తుంది అని. అలాగే వైశాఖ మాసంలో నర్మదా నదీ తీరంలో చేసేటువంటి స్నాన ఫలితం కోటి ఫలితాలు, వెయ్యి కార్తీక స్నాన ఫలితాలు, వంద మాఘస్నాన ఫలితాలు, కోటి వైశాఖ నర్మదా నది స్నాన ఫలితాల పుణ్యఫలం ఒక్క కుంభస్నానం వల్ల వస్తుంది. అంటే కుంభమేళాలో జరిగే ఈ సమయంలో చేసే స్నానం వల్ల వస్తుంది అని ఇక్కడ ఉత్కృష్టంగా కుంభమేళా యొక్క వివరాలు చెప్పడం జరిగింది. ఈ మహాకుంభమేళ ప్రయాగరాజ్ ఉత్తరప్రదేశ్లో జరుగుతోంది. పన్నెండు సంవత్సరాలకు జరిగేటువంటి కుంభమేళాను మహాకుంభమేళ అంటారు. ఆరు సంవత్సరాలకు ఒకసారి జరిగేటువంటి కుంభమేళాను అర్ధ కుంభమేళ అని పిలుస్తారు. ప్రతి సంవత్సరం మాఘమాసంలో జరిగేటువంటి పవిత్ర స్నానాలను మాఘీ మేళా అనే పేరుతో ఇక్కడ పిలుస్తారు. ఇక్కడ భాండమును కుంభము అంటే కలశము అని అంటారు. కాబట్టి రాశిపరంగా, పురాణాల పరంగా ఈ కుంభస్నానాలకు చాలా మహత్తును ఇవ్వడం జరిగింది.
ఇక్కడ కుంభమేళాలో మరి ఎవరు వెళ్ళాలి, ఎవరు వెళ్ళకూడదు? అందరూ వెళ్ళవచ్చు. శక్తి ఉన్న ప్రతి ఒక్కరూ వీలైతే స్నానం చేసి రండి. వయస్సులో ఉన్న పెద్దవారు కావచ్చు, అశక్తులు కావచ్చు, వారు బంధువులు వెళ్ళినప్పుడు ఆ నీళ్లను తెప్పించుకుంటే సరిపోతుంది, మీరు ఇబ్బంది పడతారు. చలి బాగా ఉంటుంది. ఈ పుణ్యస్నానాలు చేసేటువంటి రోజున అద్భుతంగా నాగసాధువులు, అఖాడా సంప్రదాయానికి చెందినటువంటి వారు, సంతులు, మహంతులు లక్షలాదిగా తరలి వస్తారు. కాబట్టి ప్రయాగలో జరిగే ఈ మహాకుంభమేళ అద్భుతం, విశేషం.